నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నమః. మనము శ్రీ గరుడ పురాణంలో ధర్మకాండం నుంచి ఎప్పుడైతే మనం ఈ పురాణాన్ని వింటామో మనకి ఏమేమి లభిస్తాయి మనం చెప్పుకుంటున్నాము. కొన్ని నిన్నటి వరకు చెప్పాం, ఇంకా మిగిలిన నెక్స్ట్ చూద్దాం. క్షేమార్థి లభతే క్షేమము. ఒక మనిషి బయటికి వెళ్ళాడు అంటే అలానే వెనక్కి వస్తాడు క్షేమంగా అనేలాగా ఉండదు కదా. అలా వచ్చారు అంటే అది కూడా ఆ భగవంతుని కృపా కటాక్షమే అన్నమాట. ఏదో యాక్సిడెంట్ అయ్యాక సగము దెబ్బ తగిలి బతికేడు అనడం కన్నా అసలు ఏ యాక్సిడెంట్ కలగకుండానే ఏ రకంగా కూడా ఎటువంటి కష్ట నష్టాలు కలగకుండా, అలాగే కొన్ని చోట్ల ఉన్నాయంటే విష విషప్రాణులు ఉంటాయి, ఏదో రకరకాలు ఉంటాయి కదా. ఏ రకంగా కూడా మనకి ఏమీ కష్టము కలగకుండా ఉంచడం కూడా మనకి సుఖం ఇవ్వడమే. మనం ఎంతసేపు ఇంకా ఎక్స్ట్రా ఏదో ఇవ్వలేదు అని ఆలోచిస్తాం కానీ అసలు ఏ కష్టము లేకుండా ఉండడం కూడా సుఖమే అని ఆలోచించాలి. ఆ రకంగా మనకి క్షేమాన్ని కలుగజేస్తుందంట. భోగార్థి భోగమాప్నుయాత్. నాకు భోగాలు కావాలి అని ఎవరన్నా అనుకుంటే ఆ భోగాలు కూడా వచ్చి తీరుతాయంట. అంటే ఎవరో కాస్త మంచి కారు ఉండాలనో, ఇల్లు ఉండాలనో, లేకపోతే ఒక వివాహం జరుగుతుందంటే అది ఇంకా చాలా అందంగా పెద్దగా జరగాలని అలా ఏమన్నా అనుకుంటున్నారా అనుకుందాం. అలాగా భోగాలు కోరుకున్నా సరే వాటిని కూడా ఇస్తుందంట. భగవంతుని భోగాలు కాకుండా వాటికి అతీతమైన సన్నిధిని ఇవ్వమని కోరాలి. నిజంగానే మనం కోరుకోవాలంటే ఏమంటున్నారు, ఇవన్నీ దొరుకుతాయి. ఇందాక మనకు చెప్పినట్టు పుత్రుడు కావాలంటే పుత్రుడు, వివాహం కావాలంటే వివాహము, ధనం కావాలంటే ధనం, వాహనాలు కావాలంటే వాహనాలు దొరుకుతాయి. ఇవన్నీ కావాలి అనుకుంటే దొరుకుతాయి. కానీ మనల్ని ఏమంటున్నారు, ఇవన్నీ కావాలి అని కాకుండా దానికి అతీతమైంది కావాలనుకోవాలట. అదేంటి, భగవంతుని సన్నిధి కోరుకోవాలి, మోక్షాన్ని కోరుకోవాలి కదా. సో అది కోరుకోవాలి. లేదు అసలు ఏమీ కోరకుండా దండం పెట్టుకున్న భగవంతుడు మనకి ఏమి వస్తే మంచిదో అది ఆయన ఇస్తూ ఉంటారనమాట. అందుకని భోగలాలసత్వం అనేది అంత మంచి విషయం అయితే కాదు. మంగళార్ది మంగళాని, నాకు మంగళాలు శుభాలు కలగాలని అనుకుని వింటే వాడికి మంగళాలు కలుగుతాయి. గుణాలు కావాలనుకున్న వాడికి గుణాలు వస్తాయి. అయితే గుణాలు అనేది ఎందుకు చెప్తారు అంటే మనలోనే ఉంటాయి కదా, పాజిటివ్ నెగిటివ్ గుణాలు ఉంటాయి.
కామక్రోధాలు లాంటివి ఉంటాయి. అవన్నీ ఎప్పుడు చెప్తున్నాం కదా, మనగ్గా మనం ఎంత తగ్గించుకోవాలని ప్రయత్నం చేసినా సరే మన వల్ల కాకుండా ఉంటుంది కదా. అప్పుడు ఏమంటున్నారు, స్వామి నా వల్ల అయితే కావడం లేదు అన్నప్పుడు ఏం చేస్తారంట, ఈ పురాణం వినడం వలన దాని ప్రభావం మన మీద పడి మనలో ఉన్న ఈ కామక్రోధాలు తగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు బాహ్య ప్రపంచంలో బాగా తిరగడం అలవాటైపోయి, లేకపోతే బాహ్య ప్రపంచమే మనల్ని బాగా ఆకర్షిస్తున్న విధంగా ఉన్నప్పుడు దాంట్లోంచి ఎలాగండి బయటకు రావడం అని అనుకున్నాం అనుకో, మన మనసుని మనం నిగ్రహించుకునే స్థితిలో మనం ఒకవేళ లేమనుకో, అప్పుడు ఏం చేయాలి, భగవాన్ నా వల్ల అయితే కావడం లేదు అనుకున్నప్పుడు ఆయనే మన మనస్సుని నిగ్రహిస్తారనమాట. కావ్యార్థీచ కవిత్వం చ, నేను కావ్యాలు రాయాలని అనుకున్న వాడికి కావ్యాలని రాసే శక్తి కలుగుతుందంట. కావ్యాలు రాయడం అనేది చిన్న ఏదో మనం నేర్చుకుంటే వచ్చేది కాదు కదా, ఆ భగవంతుని కృప ఉండాలి. అలాంటి అంత సామర్థ్యం కావాలంటే ఖచ్చితంగా భగవంతుడే మనకి ఆయన ఆశీస్సుల్ని అందించాలి. కాబట్టి ఎవరైనా నాకు కావ్యాలు రాయాలి, భగవంతుని గురించి ఏమైనా రాయాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆ కోరికను కూడా భగవంతుడు తీరుస్తాడు ఈ గరుడ పురాణ రూపంలో. సారార్థి సారమాప్నుయాత్, నాకు సకల ధర్మసారం తెలియాలి అనుకున్న వాడికి ఆ సారం లభిస్తుంది. ఈ సారం తెలుసుకోవడం అంత ఈజీ కాదు కదా. ధర్మాలు ఉన్నాయి, లేకపోతే ఈ ధర్మ పురాణాలు ఉన్నాయి అంటే అన్ని విషయాలు మనకు అర్థమవుతున్నాయా? అర్థం కావు. ఏదో మనం చదువుతుంటే ఒకలాగా అనిపిస్తుంది, ఆ తర్వాత గురువులు ఇంకా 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 దాని గురించి చెప్తూ ఉంటే ఆహా దీని లోపల ఎంత సారం ఉందా అని అనుకుంటూ ఉంటాం కదా. కానీ ఒక్కసారి చెప్పినా సరే గురువుగారు చెప్తున్నారు కానీ ఏంటో నాకు క్లియర్గా అర్థం కావట్లేదు అని అని కూడా అనిపిస్తూ ఉంటుంది, వాళ్ళు ఇంకా లోతుగా చెప్పే కొద్దీ. సో అలాంటప్పుడు లేదు నాకు ఆ ధర్మాన్ని తెలుసుకోవాలని ఉంది, ఆ సారం ఏంటో నాకు తెలియాలి అని కనుక మనం తపన పడితే ఖచ్చితంగా ఆ సారం మనకు అర్థమయ్యేటట్లు చేస్తుందంట. జ్ఞానం కావాలి అనుకుంటే జ్ఞానం లభిస్తుంది. ఎవరైతే జ్ఞానాన్ని పొందాలనుకుంటారో ఎప్పటి వరకు మనకి జ్ఞానం రాదో అప్పటి వరకు మనం అజ్ఞానం తొలగదు. అజ్ఞానం తొలగనంతసేపు మనం మోక్షానికి అర్హత సంపాదించలేం. కాబట్టి ఎప్పుడైతే మనం జ్ఞానం ఎలాగా స్వామి నా నేను అజ్ఞాన్ని అనుకుంటామో వాళ్ళకి జ్ఞానం దొరుకుతుందంట. చదవడం వల్ల ఏమంటున్నారు, సర్వసుఖాలు కలుగుతాయంట. ఇక్కడ సంసార సుఖాలు ఉండే సంసారంలో అంత కోసం సుఖంగా అంటేనే నిజంగా భగవంతుని ధ్యానం ఇంకా బాగా చేయగలుగుతూ ఉంటాం. అంటే సుఖాలు వేరు, అవసరానికన్నా ఎక్కువ ఆశించడం వేరు. లగ్జరీలు అనేది అది అవసరానికన్నా ఎక్కువ ఆశించడం. సుఖం అనేది కనీసం సమయానికి తిండి, బట్టలు, ఉండడానికి ఒక ఇల్లు, ఇలాగా కాసింత కనీస అవసరాలు అయినా సరే ఉంటే ఇంకా అది సుఖంగా వెళ్ళిపోతుంది. సో అలాంటి అయినా మనకి తీరిపోతే ఏమవుతాయంటే మన ధ్యాస మళ్ళీ వీటి మీద ఉండదన్నమాట. అందుకని అలాగ మనకు కావాల్సిన అవసరాలను భగవంతుడు తీర్చేసి సర్వసుఖాలను ఇచ్చి మనగా ఆ దుఃఖాలన్నింటినీ నశించిపోయేటట్లు చేస్తారంట. స్వస్తి కలుగుతుంది. స్వస్తి అంటే సర్వ సుఖాలు, శాంతి అన్నింటినీ కలిపి మంచి అనమాట. మనకి మంచి జరుగుతుందంట. ఇదంతా గరుడ పురాణం ఎందుకు వచ్చింది? గరుడు విన్నాడు, ఆ మహావిష్ణువే ఆయనకి బోధించాడు. ఆయన విని తర్వాత ఏం చేశారట? మనందరికీ చెప్పారంట. మహాత్ముడైన గరుత్మంతుడు కూడా చెప్పారు కాబట్టి గరుడ పురాణం అయింది. ఏదైనా సరే మనం ఒకటి వింటున్నాము అంటే ముందు దాని ప్రాధాన్యత, ప్రాముఖ్యత, దాని మహిమ తెలుసుకోవాలి. దాని గురించి ఏం తెలుసుకోకుండా ఊరికి చదివేసుకుంటూ వెళ్ళిపోతే దానివల్ల వచ్చే ప్రయోజనం ఏమైనా ఉంటుందంటే ఏముండదు. ఇప్పుడు ఏవో స్తోత్రాలు చదువుతున్నాం, అవి మనకి అర్థం కావు, చదువుకుంటూ వెళ్ళిపోతున్నాం, దానికి ఉన్న ప్రభావం మన మీద పడుతుంది. కానీ మన ప్రయత్నం ఏం చేయాలి? దాని అర్థం ఏంటో తెలుసుకోవాలి. అది మన మనకి తెలిసిన భాషలో లేదు, లేకపోతే ఆ పదాలకి వేరే అర్థాలు ఉన్నాయి. సో ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు దాని ప్రాముఖ్యత అర్థమయ్యి మనం ఇంకా రసమయంగా ఉంటుంది, మనం దాన్ని ఇంకా మంచిగా ఆనందించగలిగే స్థితికి వెళ్తాం. అలా ఆనందించినప్పుడు దాని ప్రయోజనం కూడా ఏమన్నారు, ఇంకా ఎక్కువగా ఉంటుంది. శ్రద్ధాభక్తులతో ఆస్వాదించినప్పుడు చాలా రసవత్తరంగా ఉంటుంది, దాని ప్రయోజనం కూడా మనకి చాలా ఎక్కువ ఉంటుందని నిన్న కూడా మనకు చెప్పారు కదా. నాకాలే మరణం తస్య శ్లోకమేకంతు యః పఠేత్. గరుడ పురాణంలో ఒక్క శ్లోకమైనా చదివిన పుణ్యాత్ముడికి అకాల మరణం అనేది రాదు. ఇది కూడా ఇంపార్టెంటే, అకాల మరణం రాకూడదు. ప్రతి మనిషి ఇంతకాలం అని చెప్పేసి అతను జన్మించినప్పుడే ఉంటుంది, ఇన్ని శ్వాసలని అలా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి అకాల మరణం వస్తుంది, అంటే అనుకున్నంత ఆయుష్ లేకుండా వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది, అసలు మామూలుగానే మనకున్న ఆయుష్లో మనం జ్ఞానాన్ని సంపాదించడం, మోక్ష సాధన చేయడం అనేది చాలా కష్టం. అలాంటప్పుడు ఉన్న కాలానికన్నా ఇంకా ముందే వెళ్ళిపోతే మన సాధన అనేది మధ్యలోనే ఆగిపోతుంది కదా. అందుకని అలాంటి అకాల మరణం అనేది కూడా మంచిది కాదు. ఏదో పాపి చిరాయమంటారు కానీ అలా కాదట. పాపాలు ఎక్కువ చేస్తే కూడా ఆయు తీరిపోతుందంట. గరుడ పురాణం ప్రకారము ఏమంటున్నారు, పాపాల వలన ఆయు తీరి తొందరగా చనిపోవాల్సి ఉంటుందంట. అలాగే ఎవరైనా చనిపోవాల్సి ఉన్నా సరే వాడు కనుక ఎప్పుడైతే ఈ గరుడ పురాణం వింటున్నాడో అప్పుడు ఏమవుతుందంట, ఆ పాప ఫలం అనేది పోతూ ఉంటుంది అనమాట. పాపాలు తొలగిపోతాయి. అప్పుడు ఏమవుతుంది, అతని ఆయుష్ కూడా పెరుగుతుంది అనమాట. అలాగే ఏదో జాతకంలో అతనికి కాలో చేయో విరగాలని అలాంటివి ఏమైనా రాసున్నాయనుకో, అవి కూడా జరగకుండా అతను సుఖంగా ఉండగలుగుతాడనమాట. అలాగే చనిపోయేటప్పుడు చాలా కష్టపడుతూ చనిపోతారు కదా కొంతమంది. అప్పుడు ఏమంటున్నారు, ఎవరైతే గరుడ పురాణాన్ని వింటారో మరణకాలం కూడా అంత దుర్మరణం లాగా ఉండదంట, చాలా సుఖంగానే వాళ్ళు మరణిస్తారంట. శ్లోకార్థ పఠనాదస్య దుష్ట శత్రుక్షయో ధ్రువం. కొంతమంది ఎందుకు మనం వాళ్ళ జోలికి పోకపోయినా సరే ఎప్పుడు మన జోలికి వచ్చి ఏదో రకంగా మనల్ని హింస పెడుతూనే ఉంటారనమాట, మానసికంగాను, ఆర్థికంగాను, శారీరకంగాను, ఏదో రకంగా. అలాంటప్పుడు మనం వద్దనుకున్నా ఇలాగ మనల్ని ఎవరైనా శత్రువులు పీడిస్తూ ఉంటే ఈ గరుడ పురాణం కనుక మనం రోజు ఫాలో అవుతే ఏమొద్దట, అలాంటి శత్రువులు నెమ్మది నెమ్మదిగా మన నుంచి దూరం అయిపోయి ఆ తర్వాత మనం రమ్మన్న వాళ్ళు రారట. అంటే శత్రుపీడ కూడా నివారణం అయిపోతుందన్నమాట. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.